అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు కరివేపాకు ఎక్కువ ఉందండి. మంచి ముదరది కాదు, లేతది కాదు, మధ్యస్థంగా ఉంది. అది తెచ్చుకుని కడిగి నేను నీరని ఆరబెట్టుకున్నాను. అందులో కొద్ది కరివేపాకు తీసుకుని ఈరోజు అయితే పచ్చడి చేసుకుంటున్నాను. కరివేపాకు పొడవైనా పచ్చడైనా ఆరోగ్యానికి చాలా మంచిది కదా. నేను ఒక కప్పు నిండా కరివేపాకు తీసుకుంటే దానికి ఒక 10 ఎండుమిరగాయలు, ఒక అర స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, ఒక 4-5 రెమ్మలు చింతపండు, ఒక కప్పుడు ధనియాలు, ఒక స్పూను మినపప్పు తీసుకున్నాను నేను. తీసుకుని ఆయిల్ పెట్టుకున్నాను. స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూను మెంతులు, జీలకర్ర వేసాను. శనగపప్పు వేయట్లేదు ఇందులో. తీసుకున్న ఒక చిన్న కప్పుడు ధనియాలు వేసుకుని బాగా వేపుకుంటున్నాను. ఎండుమిరగాయలు కూడా వేసాను. ఇవి మీ కారాన్ని తగ్గట్టు వేసుకోండి ఎండుమిరగాయలు. నాకైతే ఇది మరీ స్పైసెస్గా తినం కాబట్టి నేను అది వేసాను. ఇందులో నేను బెల్లం కూడా వేస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు, ఇష్టం ఉన్నవాళ్ళు. కానీ ఇది ఫస్ట్ ముద్దలోను వేసుకుని తింటేనండి కడుపుకి చాలా హాయిగా ఉంటుంది. తర్వాత ఏంటంటే మనకి ఆకలి బాగా పుడుతుంది, కళ్ళు పొరలు బాగా కనిపిస్తాయి, పొరలు కొట్టేసి జుట్టు బాగా పెరుగుద్ది. ఈ కరివేపాకు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా మంచిది. పొడిని చేసుకున్నా పర్వాలేదు, ఇలా పచ్చడి చేసుకున్నా పర్లేదు. చక్కగా నోటికి కూడా ఏమీ తినబుద్ధి కాలేదు అనిపించినప్పుడు కూడా ఇది ఒక్క ముద్దలో వేసుకుని తింటే ఎంతో చక్కగా అన్నమంతా తినేయాలనిపించినట్టు తినేస్తామండి. చక్కగా మనం ధనియాలు అన్నీ ఏగిపోయినాయి, తీసి పక్కన పెట్టాను. తర్వాత మనం నీడన ఆరబెట్టుకున్న కరివేపాకు ఉంది కదండి, తడంటూ ఏమి ఉండకూడదు. నేను చేసిన క్వాంటిటీ తక్కువలోనే చేశాను, ఎందుకంటే అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకుందాంలే, ఒక్కసారి ఎందుకు అంత చేసి పెట్టుకోవడం అని. చక్కగా ఇది కూడా మాడకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఆకు క్రిస్పీగా అయ్యే వరకు వేపుకోవాలన్నమాట. వేపుకుని ముందు వేపినవన్నీ చల్లారబెట్టాను. ఇవి వన్ బై వన్ అన్నీ చక్కగా చల్లారబెట్టుకున్నాం అనుకో. చింతపండు కూడా మనం ఉడకబెట్టుకోవాలండి, ఎందుకంటే పచ్చడి పాడవకూడదు కదా, ఒక నెల రోజుల వరకు అయినా ఉండాలని నేను వేడి నీటిలో మరగపెడుతున్నాను అనమాట. ఈ చింతపండు కూడా ఉడికింది, చల్లారింది. ఇప్పుడు నేను ముందు వేపినవన్నీ పోపు దినుసులు, కరివేపాకు, ఉప్పు, బెల్లం, వెల్లుల్లి. నాకు వెల్లుల్లిపాయ ఇష్టం అండి పచ్చట్లో, అందుకే ఎక్కువ వెల్లుల్లిపాయ వేసుకున్నాను. బెల్లం కూడా వేసుకున్నాను. బెల్లం అనేది మీ ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెంమంది పుల్లగా తింటారు కదా, అలాంటి వాళ్ళు వేసుకోకుండా ఉండండి.
కావాలన్న వాళ్ళు బెల్లం వేసుకోండి. మాకైతే బెల్లం వేసుకుంటాం కాబట్టి నేను వేసాను. వేస్తేనే ఇష్టం మాకు. దీనికి ఇంపార్టెంట్ అయింది ఏంటంటే మన పల్లి నూనె కానీ పప్పు నూనె కానీ వేసుకుని ఒక పెద్ద స్పూన్తో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని మనం గట్టిగా ఆడిపెట్టుకొని పచ్చడి ఉంది కదండి, ఇందులోనూ మనం చింతపండు ఉడకబెట్టిన వాటరే చూసుకుని వేసుకోవాలి. వేసి నేను పప్పు నూనె వేసానండి. పప్పు నూనె వేస్తే కమ్మగా ఉంటుంది మనం తినేటప్పుడు. నూనె మరిగిన తర్వాత ఈ మిక్సీ పట్టిన పచ్చడి ఉంది కదా, అది వేసి చక్కగా 2 తిప్పులు తిప్పేసామంటే ఎక్కడైనా తేమ ఉంటే శుభ్రంగా లాగేస్తుందండి. పచ్చడి అనేది బూజు కానీ ఏమీ ఉండదు, చక్కగా చాలా బాగుంటుంది. ఇది వేపేసిన తర్వాత పక్కన పెట్టానండి. చల్లారిపోయింది చూసారు కదా. మీకు కావాలంటే ఇందులో ఇంకా నూనె పోసుకోవచ్చు, కానీ నాకు ఇది సరిపోద్ది. ఇది ఇలా పెట్టినా కూడా ఒక నెల రోజుల వరకు ఏది పాడవదు, చక్కగా నెల ఉండదు. కానీ చెప్తున్నాను, చక్కగా ఫస్ట్ ముద్దలు వేసుకున్నామంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో మనం ఏమీ వేయలేదు, సింపుల్ ఇంగ్రీడియంట్స్. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ చట్నీ మాత్రం చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. కరివేపాకు చాలా మంచిదండి. Bye friends.